ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నావు?
ముగ్గేస్తున్నా పిన్ని.
ఎన్ని గంటలకు లేచినావు?
ఐదు కరెక్ట్గా ఐదుకు లేచిన.
చూడండి ఫ్రెండ్స్, ఐదు గంటలకైతే లేచి నుగ్గైతే పెడుతుంది మా అక్క కూతురు అయితే. ఇక్కడికైతే మేమైతే ఇంకా ప అదేనండి, నరసింహస్వామి వస్తాడు కదా ఇక్కడ అహోబిలం దగ్గర నరసింహస్వామి ఇంకా కిందికి దిగినాడు కాబట్టి పైన కొండ మీద నుంచి అయితే కిందికి దిగినాడండి నిన్నైతే. ఇంక ఈరోజు నైట్ అయితే బాచుపల్లికి అయితే వెళ్తాడండి. ఇంకా అందుకు ఇక్కడికైతే మేము వచ్చామండి. రాత్రి వచ్చామంట మా అక్క వాళ్ళ దగ్గరికి. అంటే మా ఊర్లో పండగ చేసి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడైతే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రవారం పూట ఇక్కడ పండగ చేస్తారండి. నిన్నైతే నిన్న మాకెళ్ళి నిన్న చేసినాము నిండు పండగ. ఇక్కడ వీళ్ళు ఇక్కడ చేస్తారన్నమాట. అందుకని మేమైతే ఇక్కడికైతే వచ్చామండి, దేవుని చూద్దామని అయితే వచ్చాము. చూసారా ఫ్రెండ్స్, ఇంకా చీకట్లో ఎన్ని గంటలకు లేచినావు? ఐదు గంటలకా నాలుగు గంటలకా?
ఐదు.
ఐదు గంటలకైతే లేచి పేడ రంగును పేడ అదేనండి పేడ చల్లి ఇంకైతే నుగ్గు అయితే పెడుతుంది చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేస్తుందో నుగ్గు.
మండలకి కాళ్ళు వస్తున్నాయి.
వావ్, చాలా బాగుంది నుగ్గు,
బాగుందా?
బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నుగ్గు అయితే ఇంకా ఎలా పెడుతుందో చూడండి. నిన్న పండక్కైతే నుగ్గులైతే మా ఊర్లో అయితే మా అమ్మాయి వేసింది. ఈరోజు పండగ అయితే వీళ్ళ ఊర్లో అయితే ఇంకా మా అక్క కూతురు వేస్తుందండి. చూడండి, పిల్లలు అయితే నుగ్గులు అయితే చాలా అంటే చాలా బాగా నేర్చుకున్నారు. స్కూల్కి వెళ్తారండి. స్కూల్కి వెళ్ళిన పిల్లలు అయితే ఇంకా బాగా నేర్చుకున్నారన్నమాట. మా పల్లెటూరులో నుగ్గులు అయితే ఇలా అయితే వేస్తారండి. చూడండి ఎలా వేస్తుందో పాప. గొబ్బెమ్మలు పెట్టాలి కదా ఇక్కడైతే. అదేనండి, ఇక్కడైతే ముందుగానే మాకెళ్ళైతే క్యాలె క్యాలెండర్లో ఉండే ప్రకారం అయితే మేమైతే పండగ అయితే చేస్తాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ శుక్రవారం అని ఈరోజు ఇంకా అదేనండి చీల పండుగ అని అంటారు కదా, అందుకు ఇంకా ఇక్కడైతే చేసుకోరండి శుక్రవారం పూట. ఇక్కడ శుక్రవారం కాబట్టి శుక్రవారం పూట అయితే చీల పండుగ అయితే చేయరండి. కాబట్టి ఒకరోజు అటో ఇటో ఇంకా అదేనండి నరసింహస్వామిని అయితే ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నుగ్గు మొత్తం పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి. పాప అయితే నుగ్గు అయితే వేస్తూనే ఉంది. ముగ్గు మొత్తం పూర్తయితే మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. అలాగే ఏంటంటే ఇక్కడ శుక్రవారం పూట చెప్పే కదండి, ఇక్కడ శుక్రవారం పూట మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నుగ్గు అయితే పూర్తి అయిపోయిందండి. నేను నుగ్గు పూర్తి అయిపోయినాక చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మా అమ్మాయి అయితే పూజ అయితే చేస్తుంది చూడండి. ఏం వేస్తున్నావు? ముందు పసుపు వేస్తున్నావా?
పసుపు వేస్తున్నా, కుంకుమ.
నెక్స్ట్ కుంకుమ. చూడండి పూలు వేస్తుంది. అన్ని పూలన్నీ కోసుకొచ్చినావా? ఏది చూపి. రంగు రంగు పూలు అయితే వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే మా పల్లెటూరులో అయితే ఇలా చేసుకుంటామండి. చూడండి పండగలు అయితే మేము పండగ వచ్చిందంటే ఇంకా ఇలా ఇంటి ముందు నుగ్గు పెట్టేసి బాగా అయితే ఇంకా పూజ కూడా చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం పూజ చేసినామంటే ఇంకా నుగ్గు పెట్టేసినామంటే, నుగ్గు అంటే ఏంటంటే మనకి లక్ష్మీదేవత అండి, ఆమెకి ఇంకా పూజ చేసినట్టే లెక్క. చూడండి
అయిపోయింది.
అయిపోయిందా? చూసారా ఫ్రెండ్స్, నుగ్గు అయితే మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాండి మీకు. అక్కడ చూడండి, అక్కడైతే మా అక్క కూర్చుంది. ఇంకా కూతురు అయితే పూజ చేస్తుంటే ఇంకా మా అక్క అయితే ఇంకా చూస్తుందండి. చూడండి చూడండి వాకిట్లో నుగ్గు అయితే అలా పెట్టినారు. చూసారా ఫ్రెండ్స్, నుగ్గు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసినారు. ఇక్కడ ఏంటంటే అంటే ముందు మనం అయితే ముందు పండగ చేసుకుంటామండి. ఇక్కడ ఏంటంటే శుక్రవారం పడితే ఇంకా పండగ అయితే ఆ రోజు చేస్తారనమాట. శుక్రవారం మంగళవారం అలా పడితే అప్పుడు పండగ చేస్తారండి ఇక్కడ. ఎందుకంటే నరసింహస్వామి అనేది ఇంకా స్వామి అయితే ఊరూరికి అయితే వెళ్ళి వెళ్ళి ఆయన అయితే ఇంకా తిరిగి రావాలండి. అందుకని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అహోబిలంలో అయితే ఇలా చేస్తారనమాట. చూసారా నుగ్గు ఎలా ఉందో. ఇంకా అలాగే ఈరోజు అయితే నైట్ అయితే స్వామి అయితే లేస్తాడండి. స్వామి లేచినప్పుడు స్వామి బయటకు వచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మా అక్క కూతురు నుగ్గు నచ్చినట్లయితే అలాగే కామెంట్ చేయండి. Okay friends.